సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం గాగిల్లాపురం గ్రామ సర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆయన ఇట్టబోయిన కనకచంద్ర మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుంచి అధికారం ఉన్నా లేకున్నా ప్రజలకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉన్నాను. గ్రామంలో ఏ సమస్య వచ్చినా పెద్ద కొడుకుల ముందు ఉండి సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కృషి చేస్తానని చెప్పారు. గ్రామంలో under ground drainage system, village లో సీసీ కెమెరాల ఏర్పాటు, సబ్ స్టేషన్ నుంచి పైసా గుడిసెల వరకు తార్ రోడ్డు వేపిస్తానని చెప్పడం జరిగింది. సిద్దిపేట జిల్లాలో గ్రామాన్ని ఆదర్శమైన గ్రామంగా తీర్చిదిద్దుతామన్నారు.
మీరు గతంలో సర్పంచ్గా పోటీ చేసి స్వల్ప ఓట్లతో ఓడిపోయారు. ఈసారి మళ్ళీ బరిలో ఉన్నారు. ఈసారి మీకు ఓటేయమని మీరు మీ ఊరు ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకున్నారు? మీరు ఒకవేళ మీకు ఓటేస్తే మీ విలేజ్లో మీరు ఎటువంటి డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేస్తారు మీరు?
ఖచ్చితంగా మీరు చెప్పిన దానికి సమాధానం, నేను ఓడిపోయిన వెంటనే నేను ఓటమి గెలుపును లెక్క చేయకుండా ప్రజల మధ్యనే ఉంటూ ప్రజలకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తూ వాళ్ళతో మాతో మేము మీతో నేను అన్నట్టు విధంగానే వాళ్ళతో కలిసిమెలిసి ఉండడం జరిగింది. వాళ్ళకున్న సాధక బాధకాల్లో పాల్పంచుకోవడం జరిగింది. ఎలాంటి సమస్యనైనా వాళ్ళకు జరిగిన ఇబ్బందులపై పోరాటం చేయడం జరిగింది. అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా మా వంతు సహకారం అందించడం జరిగింది. ఏదైనా నిరుపేద కుటుంబాలకు కొంత ఆర్థిక సాయం అందించడం జరిగింది. కొందరు ఆరోగ్యపరంగా హాస్పిటల్లో ఇబ్బంది పడ్డప్పుడు నాతో పాటు నాతో ఉన్నటువంటి నాయకుల ద్వారా, మా పెద్దల ద్వారా వారికి ఆర్థిక సాయాన్ని అందించి ప్రజా యోగక్షేమాల కోసమే నా యొక్క నిరంతర పోరాటం కొనసాగిస్తున్నాను.
ఓకేనా? గతంలో గాయలపూర్ గ్రామానికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించినప్పుడు అప్పుడు లబ్ధిదారుల నుంచి కొంత డబ్బు వసూలు చేశారనేది వాస్తవం. ఇది ఇప్పుడు కూడా ఇందిరమ్మ ఇళ్లలో ఇటువంటి చోటు ఇటువంటి ఏమన్నా పరిణామాలు చోటు చేసుకున్నాయా? దీనిపై మీరు ఏం చెప్తారు మీరు?
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించిన నాటి నుండి నేటి వరకు ఎక్కడ కూడా మా గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి ఇన్ కార్యక్రమంలో దాదాపుగా మాకు ఇరవై ఇండ్ల దాకా మంజూరైనాయి. అందులో ఏ ఒక్కరి దగ్గర కూడా ఒక రూపాయి కూడా ఎవరు తీసుకోలేదు. అట్లాంటిది మా ముందుకు తీసుకొస్తే మేము నిజా నిజాయితీగా ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ గత బీఆర్ఎస్ పాలనలో పద పదహారు పదిహేడు ఇండ్లు మంజూరు అయితే ఆ ఇండ్ల పేరుతోటి జా స్థలాన్ని కొనుగోలు చేసి వ్యక్తుల దగ్గర, పేద కుటుంబాల దగ్గర యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా వసూలు చేసి వారి డబ్బులతోటి స్థలం కొని లాస్ట్కు చివరికి వాళ్ళకి ల్యాండ్ వీళ్ళు వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళందరినీ మోసం చేసింది వాస్తవం. అట్లా అట్లా వాళ్ళలాగా మా ప్రభుత్వం అట్లాంటిది కాదు. మా నాయకుల దగ్గర అలాంటి ఆలోచన లేదు. ఇచ్చిన ఇచ్చిన ఇండ్లు కూడా నికారసిన నిరుపేదలకే మేము ఇండ్లు ఇవ్వడం జరిగింది.
ఇంకోటన్నా గత అన్న గతంలో గాయలపూర్ విలేజ్ అనేది పేపర్లో రావడం జరిగింది, టీవీలో రావడం జరిగింది. మీ గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు ల్యాండ్ కబ్జా చేసి అనేది వాస్తవం కదా? అందులో మీ పాత్ర ఉందా? చాలామంది లీడర్లు ఒకటై మన సిండికేట్ అయ్యి బయట వ్యక్తులు ఇబ్బంది పెట్టారు, ల్యాండ్ కబ్జా చేశారు, డబ్బులు తీసుకున్నారు అనేది ఇది వాస్తవం కదా? దీనిపై ఏం చెప్తారు మీరు?
ఈ ల్యాండ్ కబ్జా విషయంలో మీరు చెప్పింది వాస్తవం. అది పక్ ఖచ్చితంగా అది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులకే వర్తిస్తుంది తప్ప మా కాంగ్రెస్ పార్టీకి కానీ మా మండలంలో ఉన్నటువంటి ఎలాంటి నాయకులకు ఈ భూ కబ్జాలకు మాకు ఎలాంటి సంబంధాలు లేవు. మేము కూడా ఆ బాధిత కుటుంబం పైన, ఆ బాధిత రైతు ఎక్కడైతే మోసపోయిన రైతు ఉన్నాడో వారి కోసమే మేము కూడా మా యొక్క పోరాటాన్ని కొనసాగించిన వారికి మద్దతుగా తెలిపిన తప్ప వాళ్ళ భూమి కబ్జాలో బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడైతే ధరణిలో ధరణి ధరణి రావడం వల్ల ధరణిలో ఉన్నటువంటి పెండింగ్ భూముల మీద ఆ కుటుంబానికి ఆ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తులకు తెలియకుండా దొంగ పట్టాలు సృష్టించుకొని వాళ్ళు భూమి కబ్జా చేసి కబ్జాలో కొనసాగుతున్నది వాస్తవం.
మీ కనకచంద్రం అనే వ్యక్తిని గాగిళ్ళాపూర్ సర్పంచ్గా గెలిపించిన తర్వాత మీరు మీ విలేజ్లో చేసే మొదటి పని ఏంది? మీరు
మేము గెలిచి నాకు ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే ఇక్కడ యువత ఇక్కడ యువత తప్పుదోవ పట్టకుండా వాళ్లకు విలువైనటువంటి విద్యపై పై పై చదువుల కొరకై ఎలాంటి కోచింగ్ల సెంటర్లైనా ఏర్పాటు చేసి ఇంటర్ డిగ్రీ పై చదువుల కోసం వాళ్లకు ముందు ముందు బాట వేస్తానని, అలాగే ఊర్లో ఉన్నటువంటి గ్రామాన్ని చుట్టూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఎలాంటి అసంఘటిత కార్యక్రమాలు జరగకుండా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు సౌకర్యార్థం సీసీ కెమెరాలు నిర్మా ఏర్పాటు చేస్తామని మాటిస్తున్నాను.
ఇంకోటన్నా, మేము గతం చేర్యాల నుంచి మీ గ్రామానికి వస్తుంటే ఎక్కడ చూసినా రోడ్లు మొత్తం గుంతలు గుంతలు ఉన్నది. దీనిపై మీరు ఏమైనా చేయగలుగుతారా? మీరు
ఖచ్చితంగా మనకు ఒక ఒక కుటుంబం ఒక పార్టీ కాదు, ఇక్కడ ఉన్నటువంటి అనేక గ్రామాలకు రహదారి ఉన్నది కాబట్టి దానికి సంబంధించిన విషయం పైన బాధిత దానికి సంబంధించిన శాఖ మినిస్టర్లకు కలిసి ఖచ్చితంగా రోడ్డు వెడల్పు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి గుంతలు కావచ్చు, అన్ని.
మీ గ్రామంలో ముఖ్యంగా ఏ సమస్యలు ఉన్నాయి? ఆ సమస్యలను మీరు ఏ విధంగా పరిష్కరిస్తారు? మీరు
ముఖ్యంగా గ్రామంలో వర్షాల వర్ష ప్రభావం వల్ల ఎక్కడికక్కడే నీళ్లు నిలిచి గుంతలమయంగా ఉన్నాయి. ఎక్కడ కూడా తట్టడి మట్టి పోసిన పాపాన పోలేదు వాళ్ళ పాల పదేళ్ల పాలనలో. కానీ మేము గెలిచిన వెంటనే సంబంధిత శాఖ మంత్రుల ద్వారా కానీ, మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి పెద్దల ఆశీస్సులతో కానీ ఇక్కడ ఉన్నటువంటి పూర్తిగా గ్రామంలో పెద్ద మొత్తంలో నిధులు తెచ్చి అండర్ డ్రైనేజ్ నిర్మాణం చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ వాటర్ ప్లాంట్ గతంలో ఉండేది, దాన్ని ఖరాబ్ అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టి ఇప్పుడున్న అభ్యర్థే వాటర్ ప్లాంట్ ఓపెన్ చేసి పది రూపాయలకు లీటర్ల పది రూపాయల క్యాన్ లాగా వాటర్ అమ్ముకుంటాడు. కానీ మేము గెలిచిన వెంటనే ఉచితంగా వాటర్ ఉచితంగా మినరల్ వాటరు ప్రతి కుటుంబానికి అందజేస్తామని కోరుకుంటున్నాం, మాటిస్తున్నాం.
కమ్యూనిటీ హాల్ లేకుండా.
అలాగే ఇక్కడ ముదిరాజ్ సంఘం తరఫున నిర్మాణించినటువంటి ఫంక్షన్ హాలు మధ్యంతరంగా ఆగిపోయి కొంచెం పెండింగ్లో ఉన్నది వాస్తవం. దాన్ని కూడా సంబంధిత శాఖ ద్వారా కానీ ఇక్కడ ఇన్ఛార్జి ఉన్నటువంటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కానీ దాన్ని అభివృద్ధి అభివృద్ధి చేసి ఆ సమస్యను పరిష్కరిస్తాం. అట్లనే మన ఈ రేబర్తి నుండి ఇక్కడ ఎల్లమ్మ ఎల్లమ్మ ఎస్సీ కాలనీ ఎల్లమ్మ గుడి నుండి రేబర్తి వరకు నక్షపానాది ఉన్నది, దాన్ని కూడా రోడ్డు విస్తరణ కార్యక్రమం కింద చేపడతాం. అలాగే సబ్స్టేషన్ నుండి ఎక్కడైతే సబ్స్టేషన్ నుండి పైసా గుడిసెలని అక్కడి వరకు రోడ్డు కొంత గుంతలుగా మారింది వాస్తవం. ఈ పదేళ్లలో కనీసం తట్టడి మట్టి పుట్టడి పైసల్లాగా ఏ కార్యక్రమం ఆ కార్యక్రమం కూడా చేసింది లేదు. మేము వెంటనే సంబంధిత శాఖ మంత్రి సీతక్క గారి దృష్టికి తీసుకెళ్లి దాన్ని బీటీ రోడ్డు నిర్మించేంత వరకు నా నా ప్రయాణం కొనసాగిస్తానని కోరుకుంటున్నాను. ఇప్పుడు మా గ్రామంలో వడ్ర కాలనీ అని ఉంటుంది. అక్కడ తూతు మంత్రంగా శిలాఫలకం వేసి కమిటీ హాల్ నిర్మాణం చేసి అది వాళ్ళ డబ్బులతోటే కొంత చేసింది వాస్తవానికి మా దృష్టికి వచ్చింది. అయినా సరే దాన్ని కమిటీ హాల్ను పూర్తి చేసి అందిస్తాము, వారికి అందిస్తామని మాటిస్తున్నాం. అలాగే మా పెద్ద చెరువు మండలంలోనే పెద్ద చెరువు గ్రామం ఉన్నది కాబట్టి దానికి వెంబడి రెండు కాలువలు ఉంటాయి. ఆ రెండు కాలువల దారి గుండా ట్రాక్టర్లు వేరే వెళ్ళే విధంగా రోడ్డు సౌ సౌకర్యం ఏర్పాటు చేసి రైతులకు అందుబాటులో ఉంటామని కోరుకుంటున్నాం.
గతంలో గాగిళ్ళాపూర్ గ్రామ పంచాయతీకి మహిళా భవనం శాంక్షన్ అయింది, దాన్ని ఎందుకు కట్టలేదు? ఇప్పుడు మీరు దాన్ని ఏమైనా పూర్తి చేసే ఆలోచన కానీ అవకాశం కానీ మీకున్నదా? దీనిపైన ఏం చెప్తారు మీరు?
ఖచ్చితంగా గత పదేళ్లలో వాళ్ళు ఏ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసిన సందర్భం లేదు. వచ్చిన డబుల్ బెడ్రూమ్ కానివ్వండి, ఈ వచ్చిన మహిళా భవనం కానీ పక్కన పెట్టి ఓన్లీ వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారాలకే సమయం అంత ఇచ్చారు తప్ప గ్రామం మీద ఎలాంటి సమయాన్ని కేటాయించలేదు. మరి మనం వచ్చిన తర్వాత వెను వెంటనే మహిళా భవనానికి ఇక్కడ దాదాపు యాభై మహిళ డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి. వారందరికీ కూడా సౌకర్యార్థం కొద్ది ఇబ్బంది ఉన్నది, ఎక్కడ కూర్చొని సమావేశాలు పెట్టుకోవాలన్నా వారి కోసం మహిళా భవనం స్థలం సేకరించి మహిళా భవనం నిర్మించడానికి వాళ్ళ మహిళా తల్లులందరికీ మాటిస్తున్నాం. మహిళా భవనం పూర్తి చేస్తాం. అలాగే ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి ఎల్లమ్మ తల్లికి మొన్ననే ఎస్సీ ఎస్టీ సప్లాన్ కింద ఐదు లక్షలు మంజూరు చేయడం జరిగింది. దాని చుట్టూ సీసీ రోడ్ వేసి అవసరమైతే దానికి ప్రహరీ కూడా నిర్మాణం ఉంటుంది. అలాగే వాళ్ళ కమ్యూనిటీ హాల్ నిర్మించి కూడా దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాలు అయినా దాని చుట్టూ ప్రహరీ లేదు. ఆ ప్రహరీ నిర్మించడానికి కూడా మేము నిర్మించి ఇస్తామని మాటిస్తున్నాము. నేను ఇట్టబోయిన కనకచంద్రం మీ బిడ్డగా మీ ముందుకు వస్తున్న sarpanch అభ్యర్థిగా మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తే అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసి మన గాగిళ్ళాపురం గ్రామాన్ని సిద్దిపేట జిల్లాలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని మాట ఇస్తున్నాను.